ఏం భయపడకుర్రి మీరు. ఏం భయపడకుర్రి. అందరూ ఉంటారు ఎంబట.
టెన్షన్ పడకండి.
కమలాపూర్ గ్రామంలోని ప్రస్తుతం ఊర పండుగ కార్యక్రమం జరుగుతుంది. సారగమ్మ చెట్టు కింద మరి చాలా వైభవంగా ప్రతి ఏడు జరుపుకునే గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో కమలాపూర్ గ్రామంలో ఘనంగా జరుపుతున్న ఈ పండగ విశేషాలు అనేది మనం గ్రామస్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ పండుగ ఈ కమలాపూర్ గ్రామంలో చేస్తున్నారు కదా, దీనివల్ల మరి ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ ఊరికి కానీ ఏం ప్రయోజనం ఉంటుంది?
ప్రయోజనం అంటే ఆ పాడి పంటలు మంచిగా ఉండాలా, జనము మంచిగా ఉండాలా. గత్తలు వస్తుండే, ఇప్పుడు అవి రావద్దు. ఇప్పుడు జ్వరాలు వస్తాయి కదా, జ్వరాలు కూడా రాకుండా దేవతలను లేపించి ఇక్కడ పెట్టి ఏ దేవుని ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడ పెట్టేస్తాము. మరి పెదకాపుని ఎదుర్కొస్తాము, మైలకుంటని ఎదుర్కొస్తాము, ఆ జ్యోతిని దింపుతాము. ఊరంతా జ్యోతులని, జ్యోతిని పట్టుకొని జ్యోతి అంతా దింపుతాము. అవి ఊరు మంచిగా చల్లగా ఉంచాలని దింపి పెట్టి పొద్దున అర్ధగావులు కోసి పట్లేసి, అర్ధగావులు కోసి పట్లేసిన తర్వాతనే గావు పిల్లలు పడతాము. గావు పట్టిన తర్వాతనే అప్పుడు అమ్మవార్లను తీసుకొని పోయి ఏ స్థలం
చేసిన. కమలాపూర్ గ్రామంలో ఊర పండుగ కార్యక్రమాన్ని గ్రామ వీడీసీ కమిటీలు చాలా పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ సంబరాల సందర్భంగా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుసుకుందాం. చెప్పండి, ఈ పండుగ ఏ విధంగా చేస్తున్నారు మీరు?
ఈ కమలాపూర్ గ్రామం అందున ఒక పెద్ద పండుగ అనేది ప్రతి సంవత్సరము జరపడం జరుగుతుంది. అందు విషయంలో వీడీసీ వారు దీన్ని శాయశక్తులతోని దీన్ని చేయడం జరుగుతుంది, ప్రతి సంవత్సరం చేయడం జరుగుతుంది. అందు విషయంనే ఇప్పుడు ఏంటంటే మా పండుగ అనేది మా గ్రామ ప్రజలందరికీ కూడా ఆ భగవంతుడి దయ వలన ఎప్పుడు చేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కూడా ఘనంగా జరుపుకున్నాము. ఆ దేవుడు మా కమలాపూర్ గ్రామస్తులందరినీ చాలా క్షేమంగా చూడాలని మా వీడీసీ మెంబర్స్ ఎంత ఉన్నారో అందరూ చాలా సంతోషంగా అందరినీ వేడుకుంటున్నారు.
సేవ్.